ఫార్ట్ ఫార్ట్గా చూస్తే ఇది కూడా బాగానే ఉంది తింటాకే. కాకపోతే ఏంటంటే ఇది బాగా పులుపు ఎక్కువ అండి. ఇది టేబుల్ లెమన్ కేబుల్ లెమన్ మీకు ఇందులో వెరిగేట్ చూపించానండి. ఇదైతే గ్రీను. ఇది అయిపోయిన తర్వాత మన మినీ కాయ కమలాకాయలు వస్తుంది. చూడండి ఎలా ఉందో, ఫుల్గా ఉంటుంది. కాకపోతే మీరు దీన్ని డైరెక్ట్ తీసుకోకూడదు కానండి, మామూలుగానే మన మిరాకిల్ బెర్రీ ఉందిగా, మిరాకిల్ బెర్రీ తిన్న తర్వాత తింటే మాత్రం ఒక్కొక్కడు పది పదిహేను కాయలు తింటారు ఒక్కొక్కళ్ళు, మామూలుగా ఉండదు. ఇంకా అదే మిరాకిల్ బెర్రీ నాలుగైదు తినేసారంటే ఒక యాభై కాయలు తినేస్తారు కూర్చుని. అలాగా కేబుల్ ఏమైనా స్పెషాలిటీ ఇదండి, చాలా పుల్లగా ఉంటుంది. ప్రజెంట్ నేను ఒకసారి దీన్ని చూపిస్తాను మీకు. తొక్క తింటేనే బాగుంది, కొంగ ఇంకోదంతా చాలా పుల్లగా ఉంది. ఇది మిరాకిల్ తిన్న తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది. సో అది తిన్న తర్వాత ఇది కూడా తింటాను నేను. మామూలుగా ఇప్పుడు తింటున్నాను చూడండి, ఇదిగో మీకు ఇంకో వీడియో వస్తుంది. ఆ వీడియోలో మిరాకిల్ బెర్రీ తిన్నది నేను ఇది తింటాను. మిరాకిల్ ఫ్రూట్ కూడా తినేసేసి ఒకసారి. నేను తినకూడదు, ఎవరైనా తినిపిస్తే మీకు అర్థమవుతుంది బాగా. నేను తింటే ఏంటంటే వాళ్ళు పుల్లగా ఉండగా తీగ ఉంది అంటున్నాడు రాజా అని చెప్పి మీరు అనుకుంటారు. బట్ అలా కాదు. ఇప్పుడు నేను వీడియో పెడతాను, నెక్స్ట్ టైం ఇంకొకరితో వీడియో కూడా చేస్తాను. ఈ వీడియో కంటిన్యూ చేయండి. చూసారుగా, ఇప్పుడు మిరాకిల్ తిని దీన్ని దీన్ని తింటాను మళ్ళీ నేను, అది వీడియో పెడతాను. సో అందరికీ వీడియో అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త వారు చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.